హైదరాబాద్ పార్లమెంటు స్థానం నుంచి రాజాసింగ్ను కొత్తగా బరిలోకి దింపాలని BJP వ్యూహంగా కనబడుతుంది. ఇలా కొన్ని పత్రికలు హైలైట్ చేశాయి. ఎందుకు ఓవైసీని BJP టార్గెట్ చేసింది?
ఒవైసీని టార్గెట్ చేయకపోతే వెంకట్ టార్గెట్ చేస్తుందా? అందువల్ల ఒవైసీనే కాదు, Rahul Gandhi కూడా టార్గెట్ చేస్తున్నారు. అక్కడ ఒవైసీ అనే ఇష్యూ కాదు. హైదరాబాద్లో కాన్స్టిట్యున్సీలో భాగము రాజా సింగ్ రిప్రజెంట్ చేసేటువంటి నియోజకవర్గం హైదరాబాద్ లోక్సభ సెగ్మెంట్లో వస్తుంది నాకు తెలిసినంత వరకు.
అవును.
అందువల్ల హైదరాబాద్ నగరానికి చెందిన రెండు విరుద్ధ పార్టీలకు ప్రతినిధులు. అందువల్ల ఒవైసీ పైన రాజా సింగ్ను పెట్టడం ద్వారా తెలంగాణ రాజకీయ వాతావరణాన్ని ఒక హిందుత్వ టెంపరేచర్ పెంచడానికి BJP కి ఉపయోగపడుతుంది. రాజా సింగ్ ఒక ఆర్డినరీ BJP అభ్యర్థి కాదు. రాజా సింగ్ అగ్రెసివ్ హిందుత్వ, ఒక రకంగా చెప్పాలంటే అన్కంట్రోల్డ్ హిందుత్వ.
ఎస్
అంటే మీకు ఉత్తరాది టైపు యోగి ఆదిత్యనాథ్, మీకు ఉమాభారతి, సాక్షి మహారాజ్ ఇలాంటి నాయకులు, సాధ్వి ప్రజ్ఞా సింగ్, ఈ కోవలో అగ్రెసివ్ హిందుత్వ నాయకుల కోవలో రాజా సింగ్ ఉంటాడు. తెలంగాణ BJP లో రాజా సింగ్ మాత్రమే ఈ రకంగా ఉంటాడు. బండి సంజయ్ హిందుత్వ పాలిటిక్స్ ప్రతీకగైనా ఆయన మోడీ అమిత్ షా చెప్పే హిందుత్వ ఇంకా ఇంత అగ్రెసివ్ కాదు. సో ఇక్కడ ఆయన అగ్రెసివ్, అందుకే రాజా సింగ్ను శాసనసభాపక్ష నేత చేయాలంటే కూడా BJP ఆలోచిస్తాను. ఇప్పటి వరకు థింక్ చేయడానికి కారణం అదే.
ఎస్ సార్. అవును
అందువల్ల అన్చార్టెడ్ టెరిటరీలో ఎక్కడ ల్యాండ్ అవుతాడా అని గతంలో BJP సస్పెండ్ కూడా చేసింది ఆయన.
అవును.
సో అందువల్ల రాజా సింగ్ను పోటీ పెట్టడం అంటే సింబల్ ఏంటంటే తెలంగాణలో రాబోయే ఎన్నికల్ని అగ్రెసివ్ హిందుత్వ పాలిటిక్స్ ఆధారంగా నడపబోతోంది BJP.
Yes sir.
ఎందుకంటే దేశంలోనే హిందుత్వ అనేది ఒక ప్రధానమైన ప్లాంక్ మిగతా అన్నిటితో పాటు. సో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఈ డైలమా BJP లో ఉండే. బండి సంజయ్ ఈ పరివారానికి, ఆర్ఎస్ఎస్ పరివారానికి సన్నిహితంగా ఉండి ఆ నేపథ్యం కలిగిన నేతలు BJP కి బలాన్ని పెంచేది హిందుత్వానే అని వాదించారు. కానీ మిగతా ఆ పార్టీలో అవకాశాల కొరకు చేరిన వారు ఉన్నారు. ఈటల రాజేందర్, రాజగోపాల్ రెడ్డి వీళ్ళందరూ కూడా అప్పుడు ఏం వాదించారు, తెలంగాణలో హిందుత్వ పనిచేయదు, యాంటీ కేసీఆరే పనిచేస్తుంది అని.
అవును.
సో ఇక్కడ హిందూ ముస్లిం పోలరైజేషన్ అంటే నడవదు, యాంటీ కేసీఆరే పనిచేస్తుంది అని వీళ్ళు వాదించారు. చివరకు BJP నాయకత్వం కూడా ఈ యాంటీ కేసీఆర్ వాదన, హిందుత్వ వాదన ఈ రెండిట్లో తేల్చుకోలేక ఆ బండి సంజయ్నే మార్చి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ రకమైన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కనిపించిన అగ్రెసివ్ హిందుత్వ ప్రచారం చేయలే. కానీ BJP గెలిచిన సీట్లు చూస్తే మీకు ఎక్కడెక్కడైతే పోలరైజేషన్ ఉందో అక్కడే గెలిచారు.
Yes sir.
మీరు అక్కడ పోలరైజేషన్ ఉపయోగించుకొని గెలిచారు.
అవును
సో అందువల్ల ఇప్పుడు BJP ఇతర చోట్ల కూడా గెలిచింది, మొత్తం పోలరైజేషన్ దగ్గర అని చెప్పలేను. బట్ యాంటీ కేసీఆర్ సెంటిమెంట్ అనేది కాంగ్రెస్కి ఎక్కువ ఉపయోగపడదు తప్ప BJP కి ఉపయోగపడలేదు.
అవునండి.
సో అందువల్ల లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు కేసీఆర్ ప్రో యాంటీ ఇష్యూనే కాదు. అందువల్ల ఇష్యూ ఏమవుతుంది, మోడీకి మళ్ళీ అధికారం ఇవ్వాలా ఇవ్వద్దా? అందువల్ల జాతీయ రాజకీయాల ప్రభావం ఉండేటప్పుడు హిందుత్వ క్యాంపెయిన్ చుట్టూ కూడా తెలంగాణలో ఎన్నికల్ని BJP నిర్వహించబోతుంది అని అర్థమవుతుంది. ఒకవేళ ఓవైసీకి వ్యతిరేకంగా రాజాసింగ్ రంగంలో దించితే ఓవైసీ చుట్టూ ఎంఐఎం చుట్టూ క్యాంపెయిన్ వస్తుంది, కాంగ్రెస్ బీఆర్ఎస్ కాదుగా.
Yes sir.
ఎందుకంటే మనం జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు చూసాము, జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు జరిగిన దాంట్లో క్యాంపెయిన్ మొత్తం ఎంఐఎం చుట్టూ, ఓవైసీ చుట్టూ, రోహింగ్యాల చుట్టే, ఇంకా వేరే వాళ్ళ చుట్టూ జరగలే. అందువల్ల ఇలా క్యాంపెయిన్ నడపడం ద్వారా అటు గతంలో ఇప్పటికీ కూడా బీఆర్ఎస్తో స్నేహంగా ఉన్న ఎంఐఎంను ఇప్పటికీ స్నేహితురాలైతే స్నేహంతో కోసం ఆశపడుతున్న కాంగ్రెస్, ఈ రెండు పార్టీలను ఏకకాలంలో ఇరకాటంలో పెట్టవచ్చు అని బహుశా BJP ఉద్దేశంలాగా కనబడుతోంది.
ఎస్, అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మన నాంపల్లి నుంచి ఓడిపోయిన ఫిరోజ్ ఖాన్, అంటే ఇద్దరు ముస్లిమ్స్ ఈ యాంగిల్లో హిందుత్వం మీరు అన్నట్టు కొంత పనిచేసే అవకాశం ఉంది.
అంటే అదే రేపు ఎన్నికల్లో గెలవడము గెలవకపోవడం అది చాలా వేరే క్వశ్చన్. ఎందుకంటే ఓవైసీకి బలమైన హోల్డ్ ఉంది. ప్రధాన పార్టీలు ఏవి ఎంఐఎం కంచుకోటల్లోకి వెళ్ళి ఎంఐఎంని ఎదుర్కొనే పని ఇప్పటివరకు చేయలే. ఒక ప్రయత్నం చేసింది కిరణ్ కుమార్ రెడ్డి సమయంలో ఓవైసీల క్లౌడ్ దెబ్బతీసేందుకు ఒక ప్రయత్నం చేసింది.
Yes sir.
అంతకు ముందు సిపిఎం ఒక ప్రయత్నం చేసింది పాత బస్తీలో. పి మధు రాజ్యసభ సభ్యుడిగా ఉన్న రోజుల్లో ఎంఐఎంతో సిపిఎం ప్రత్యక్ష ఘర్షణకు దిగింది. అప్పుడు ఆ తర్వాత మీకు ఏ ప్రధాన పార్టీ, ఏ పాలక పార్టీ కూడా ఓల్డ్ సిటీలో వెళ్ళి ఎంఐఎంను వీకెండ్ చేస్తాం, ఎంఐఎం సంగతి తెలుస్తాను పోయిన చరిత్ర లేదు, ఎక్సెప్ట్ BJP. BJP ఎలాగో పోతుంది, ఎందుకంటే BJP రాజకీయమే యాంటీ ఎంఐఎం.
ఎస్, అవును.
సో సెక్యులర్ పార్టీస్గా చెప్పబడే పార్టీలు ప్రధానంగా పాలక పార్టీలు ఎప్పుడూ పనిచేయలే, అదే BJP కి అడ్వాంటేజ్గా ఉంటుంది. బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఎంఐఎంతో స్నేహం కోసమే ఆరాటపడ్డాయి తప్ప ఎంఐఎం సంగతి తెలుద్దాం, ఓవైసీల సంగతి తెలుద్దాం ఓల్డ్ సిటీలోనే ఎప్పుడు ప్రయత్నం చేయలేదు.
Yes sir.
దానివల్ల వాళ్ళు తాత్కాలిక లాభం పొందారు, దీర్ఘకాలంలో నష్టపోయారు. అందువల్ల ఓల్డ్ సిటీలో సెక్యులర్ పార్టీస్ నిర్వాకమే ఇవాళ BJP కి బలాన్ని పెంచుతుంది.